కాస్త బాధని పక్కన పెట్టడానికే గురు పౌర్ణమి వచ్చింది. కొద్దిగా ఒక్కరోజు పెట్టగలిగితే అలవాటు, ఓహో పక్కన పెట్టవచ్చు అన్నమాట అని అర్థం. ఇప్పుడు మనం పొద్దున్న మెలకు వస్తుంది, బోల్డు కష్టాలు పడతాం, సుఖాలు అనుభవిస్తాం, ఏవేవో ఉంటాయి, డబ్బులు ఉంటాయి, సంపద ఉంటుంది, అన్నీ దొంగల భయం ఉంటుంది, ఇందులో సిటీ గ్యాంగ్ ఉంటుంది, ఆ గ్యాంగ్ ఈ గ్యాంగ్, ఎవరు మన పక్కనే దొంగలు ఉంటారు, మనతో మళ్ళీ ఆయనే ఉంటారు. దొంగలు అనేవాళ్ళు విశేషంగా ఏం పట్టుబట్టలు కట్టుకొని అంటారు, మామూలు మనలాగానే ఉంటారు. పట్టుబట్టలు కట్టుకొని కూడా దొంగతనం చేయొచ్చు, దానికంటే దొంగ మనలాగానే ఉంటాడు. నిద్రపోయామనుకోండి, నిద్రపోగానే మనకన్నీ కాసేపు అవి పోయినాయి. గురువుగారు అదే చెబుతున్నారు, అవి కాసేపు ఒక 6 గంటలు 8 గంటలు పక్కకి వెళ్ళినాయి అంటే పక్కన పెట్టుకునే అవకాశం కూడా ఉంది. అదే గురువు అంటే. తాత్కాలికంగా పోయిన వాటిని శాశ్వతంగా కూడా దూరం చేసుకోవచ్చు, అవకాశం ఉంది అన్నమాట. నిద్ర అదే సంకేతం. నిద్ర బాధల్ని కాసేపు మర్చిపోతున్నాం లేదా చెప్పండి, అందరూ ఒక మాట చెప్పండి. నిద్రలో ఎవరికైనా బాధలు ఉంటాయా? ఏ బాధ అన్నా భయం ఉంటుందా? పోనీ భయం లేదు, బాధ లేదు. భయం ఒకటి, బాధ ఒకటి. బాధ ఏంటంటే అంతిమ పరిణామం అది. ఇక మనసుతో పాటుగా వెంటగా జన్మ జన్మలుగా భార్య రాదు, భర్త రాదు, మన ఆస్తులు రావు, మన చదువు రాదు, ఏది వెంట రాదు. కానీ జన్మ జన్మలో మనతో వచ్చేది ఒకటే ఒకటి ఉందండి, ఒకటి బాధ. బాధ ఎట్లా వస్తుంది అంటే లోపల చేరుతుంది, దేహం రాగానే వ్యక్తమవుతుంది. బాధ ఏమో లోపల ఉంటుంది, మెలకుతో పాటుగా దేహంతో పాటుగా వ్యక్తమవుతుంది. అదే దీన్నే ఇది పోగొట్టేవాడు గురువు. కాబట్టి ఈ ఒక్కరోజు ఏం చేద్దామంటే మనందరం కూడా ఒక సదుద్దేశంతో ఈ చాతుర్మాసంగా ఈ 4 మాసాలు 2 మాసాలు 40 రోజులు ఇంకా మేము కాసేపు నామస్మరణ చేసుకుంటాం, మాకున్న అలవాటు చిన్నగా మానే ప్రయత్నం చేస్తాం, గుర్తున్నంతసేపు నామం చేస్తాం. ఒక దీక్ష ఇది. ఇప్పుడు ఆరంభంలోనే చాతుర్మాసం ఆరంభంలోనే గురు పౌర్ణమి వచ్చింది కాదా? మీకు అర్థమవుతుందా? దక్షిణాయనం ఆరంభంలోనే అది గురువు వచ్చింది. ఎందుకు అంటే దక్షిణాయనంలో అంటే మనసు ఇటు ఉంది కాబట్టి కొద్దిగా ఇటువైపు తిప్పుతారు. అందుకని గురు పౌర్ణమి. ఇక గురు పౌర్ణమి అనే మాటకు అర్థం ఏమిటి అంటే గురువు అంటే జ్ఞానం, పౌర్ణమి అంటే పూర్ణము.